చాలా చాలానే ఉన్నాయి ఫొటోస్ అయితే, ప్రతి ఒక్క ఫోటోగా. మన ఫోటోలు అంటే ఈ జనరేషన్కి ఉంటాయి, కానీ మన అమ్మ వాళ్ళ ఫోటోలు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఫోటోలు అసలు ఉంటాయా? ఒక రెండు జనరేషన్లు ముందుకు పోతే ఫోటోలు అసలు ఉండి ఉంటాయా? ఆ కాలం నాటి ఫోటోలుగా గుర్తులుగా మన ముందు జనరేషన్ ఫోటోలు చూసింటామా అసలు మనము? ఆ ఫోటోలే జ్ఞాపకాలుగా. ఇప్పుడు ఫోటోలు అంటే ఏముండవు, సెల్లుల్లో తీసేస్తున్నారు. కానీ ఆ కాలాలలో ఫొటోస్ అంటే అవే ఉంటే ఇప్పటికీ వాళ్ళ జ్ఞాపకాలుగా మన గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయేగానే ఉంటాయి. ఇక ఈ స్వాతంత్ర కాలం నాటి ఈ ప్రదేశాన్ని అయితే చూసేసాము మన మాస్ట్రో రైడ్లో, OBULAVARIPALLI to all India రైడ్లో without పొల్యూషన్గా. ఇకైతే మన పయనాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి మళ్ళీ మన NH 51 అయితే కలుద్దాం. స్వాతంత్ర కాలం నాటు అప్పటి స్వాతంత్రం నా ఇప్పటికీ ఈ ప్రదేశం ఎట్టున్నది అసలుకి. అడుగో వచ్చినాను, అదే కాస్త వీల్ అనేది ప్రాబ్లంగా ఉంటే చూపిద్దామని పోర్బందర్లో అడిగితే ఎవరు మా వల్ల కానే కాదు. ఒకరిని అడిగితే ఒక రోజంతా ఇక్కడ పెడితే నిదానంగా చెక్ చేసి చెప్తాను అన్నాడు. ఒక రోజంతా పెట్టే పరిస్థితి కాదయ్యా నాది అని చెప్తే ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదులే వెళ్తూ ఉండు అని చెప్పాడు. అందుకని ఇక్కడి నుంచి బయటికి వెళ్తూ ఉన్నాను. వచ్చే దారిలో ఈ టెంపుల్ అయితే కనిపించింది, ఈ నది అయితే అటు పక్కన ఒక రైల్వే ట్రాక్ అయితే దాటాను. అలా ఎట్టయినా కానీ బయటపడతాం కదా అని చెప్పి ఇలా వెళ్తూ ఉన్నాను. బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ కూడా.
చేసాము సందులోంచి నేషనల్ హైవే 151 పైకి అయితే వచ్చినాము. అవును, ఇది 151. కొద్ది కిలోమీటర్లు పోతే మళ్ళీ ఆ 51లోనే కలుస్తాము. ఎక్కడన్నా హోటల్ చూసి తినేయాలి. బ్రేక్ఫాస్ట్గా కూడా ఏం తినలేదు అసలు పొద్దుటాంచి. ఒక చెరుకు రసం తాగినాను, ఒక సర్బత్ తాగినాను. చెరుకు రసం కాడ అన్న డబ్బులు తీసుకోలేదు, సర్బత్ కాడ అన్న 20 రూపాయలు తీసుకున్నాడు. చెరుకు రసం అవి రెండు అంత ఊపిరిని నిలబెట్టినాయి అంతే. కొద్ది కిలోమీటర్లు వెళ్ళి NH 51నే కలుద్దాం మళ్ళీ. వచ్చేసాం మన NH 51 పైకి. యాజ్ యూజువల్గా పెద్ద పెద్దవి కానీ అన్నీ ఏమన్నా చిన్నవి కానొచ్చాయేమో మన బడ్జెట్ ప్రకారం అనుకుంటే కానరావే. ఏందో గోసా ఇతంతా ద్వారకాధీష్ ఇట్ట పోవాలి మనము. ఆ రోడ్డు ఉండాది కొడక, అవతల ఉండదా ఏమో, రోడ్డు ఏడా లేదు ఏడైతే. చూద్దాం మరి ఏ పక్కన అవతల ఉండదు ఆ సైడు. వచ్చేసాము NH 51 పైకి తెచ్చేసాము. 3 అంకెల నుంచి 2 అంకెల్లోకి, ద్వారకానైతే 2 అంకెల్లోకి తెచ్చేసాము. చూద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఒక టెంపుల్ దగ్గర కాస్త ఫ్రెష్ అప్ అయ్యి స్నాక్స్ ఉంటే స్నాక్స్ తినేసాను. ఇక ఇటువైపుగా వస్తే ఇక్కడ టవర్లు వేసి టవర్ల పైన ఈ ఫ్యాన్లు పెట్టినారు. అక్కడంతా కింది పక్క నుంచే స్టాండ్గా పెట్టినారు ఫ్యాన్లు. ఇక్కడైతే టవర్లు సెట్ చేసి టవర్లకు సెట్ చేశారు. భలే వింతగానే ఉంది ఇదైతే. అసలు మొత్తం ఇట్లాంటి ప్రదేశంలోనే ఒక గంట నుంచి సాగుతూ ఉంది మన ప్రయాణము. ఎవరు ఏ ఊరు ఏడో ఇప్పుడేమో ఆడేడో కానొస్తుంది. అబ్బా మొత్తం చూడండి, చెరువు ఏరు సముద్రము. సముద్రం అంటే సిటీకి అవతల ఉండదు. ఆ మూల కానొచ్చేది పోరుబందర్ చివర. ఆడ తెల్లగా కానొచ్చండి సిటీగా అంటే పోరుబందర్ చివర అది. NH 51లో సగ భాగం అంతా అయ్యే బీడు భూములు. కానీ ఏదో ఊరు 4 కిలోమీటర్లు. ఈ వాయుదేవ ఒకడు ఇంకా ఇసిపెట్టనే ఇసిపెట్ల. సోమనాథ్ వరకెళ్ళే అనుకున్నాను, పోరుబందర్ అయినా కానీ ఇసిపెట్ల. ద్వారకా ఇంకా 90 చిల్లర ఉంటుంది. చూద్దాం మరి ఇవాళకి ఎంత దూరం వెళ్తామో ఏందో.
హైవేస్లో మనం చూడదగ్గ ప్రదేశాలు. Welcome to road side airways toll plazas. ఇలా ఈ టోల్ ప్లాజా పేరు వచ్చి Kuchadi, National Highway Authorities of India. ఇదైతే అన్ని ఇండ్లు ఇండ్లుగా క్యాబిన్లు క్యాబిన్లుగా పెట్టుకున్నారు. మెట్లు ఏం పెట్టుకోలేదు వీళ్ళు. మరి లోపల ఉన్నాయేమో మెట్లు. లేట్ చేయకుండా మాస్ట్రోతో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. టోల్ ప్లాజా అయితే పీస్ఫుల్గా ఉన్నది. వెహికల్స్ కూడా ఏం లేవు అసలు. వెహికల్స్ లేవు, షాప్స్ లేవు. ఏందో ఈడ ఒంటరిగా వాష్రూమ్స్ కూడా లేవు అసలు ఈ పక్కన. మరి ఇదేం టోల్ ప్లాజాను ఏందో అర్థం కాదు అసలుకి. ఏడుందయ్యా వైట్ బిల్డింగ్ ఉండదు. టోల్ ప్లాజా దాటితే వాష్రూమ్స్ అట్లాంటివి ఏమి లేవు. ఆ బిల్డింగ్లోనే ఏమన్నా సెట్ చేసుకున్నారు ఏమన్నా. రాజరాజేశ్వరి సతీజీరా బాయ్ రాజరాజేశ్వరి టెంపుల్. మధ్యాహ్నం 2 గంటలకు ఆ పోర్బందర్ నుంచి దాటేశాక అనుకున్నాను డెస్టినేషన్గా. అప్పటికే 16 కిలోమీటర్లు ఉండింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాంలే అని అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక 11 కిలోమీటర్లుగా ఒక పెట్రోల్ పంపునైతే స్టే పెట్టుకున్నాను. దానికంటే ముందు ఒక 2-3 కిలోమీటర్లలోనే పెట్రోల్ పంపులు ఉన్నాయి. అంటే మన దగ్గర టైం ఉంది. సూర్య ఇంకా 2 గంటలు ఉంటాడు. ఇప్పుడు టైం అయితే 4:40 అయింది. సూర్య ఉంటాడు కాబట్టి 11 కిలోమీటర్లుగా పెట్రోల్ పంపు పెట్టుకున్నాను. దానికి ఇంచుమించు దరిదాపుల్లో ఏవీ లేవు. ఆ పెట్రోల్ పంపు ఒకటే ఆ ప్రాంతంలో ఉంది. ఇంకొక 5 కిలోమీటర్లుగా అంటే ఎక్కడో చిన్న ఊరుగా ఉంది. చూద్దాం మరి ఆ 11 కిలోమీటర్లు చేరుకొని ఆ తర్వాత అయితే చూద్దాము. ఇక్కడైతే పొలాన్నంతా దున్ని పారేస్తూ ఉన్నారు అటువైపుగా. అక్కడ ఇక్కడ ఏందో పచ్చమట్టిగా ఉన్నది, ఆడ ఎర్రమట్టిగా ఉన్నది. ఇక 11 కిలోమీటర్లు చేరుకొని మనం చూద్దాం ఇవాళ స్టే చేసే ప్రదేశం. శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్. ఇంకా ఏదో పేరుంది, మనకు ఆ పేర్లు పలకడం నాకైతే రాదు. శ్రీ రాజరాజేశ్వరి అంటే మన పక్కన ఎక్కువగా ఉండే టెంపుల్స్ కాబట్టి ఆ పేరు పరంగా వెళ్తూ ఉన్నాం. హైవేకి బాయ్ చెప్పేసి కాసేపు ఇటు లోపల నుంచి వెళ్దాం. లోపల నుంచి వెళ్ళినా కానీ ఇంచుమించు హైవే పక్కనే ఉంది ఊరు కూడా, పెద్ద డిస్టెన్స్ ఏమీ లేదు. కాకంటే చూద్దాం ఊర్లోంచి ఎంట్రన్స్ కూడా బాగా కడుతూ ఉన్నారు, బాగుంది. ఈ ఎంట్రన్స్ అయితే మనకు స్వాగతం పలుకుతూ ఉంది. అయ్యా రోడ్డుగా ఏమో రోడ్డు చూపిస్తుంది, ఇది హైవే కలుస్తుందో హైవే కింద నుంచి పోతుందో తెలియదు. మొత్తం చెట్లు వచ్చేసినాయి. హైవే కింద నుంచి పోతే మనకు బిస్కెటే. ఇంకా ఈ పక్కన పెద్ద వెహికల్స్ కూడా తిరిగే విధంగా ఏమీ లేవు. ఊరైతే ఒక ట్రెండింగ్కి వచ్చేసింది అంతే.
ఏందో పో అన్నా, రోడ్డు అయితే ఉండాలన్నా హైవేకి కింద లేకుండా. అన్నో అన్నో అన్నన్నో, రోడ్డు కిందికే ఉందయ్యా. కాకంటే పెద్ద గుట్టకని ఎక్కేదానికి, అదో చూడు, పెద్ద గుట్టకని ఎక్కేదానికి. నేను అనుకున్నాను రోడ్డు ఇది కింద నుంచే ఉంటుంది అని, కింద నుంచి అటు పోతుంది. అబ్బా గుట్ట ఎక్కిస్తామా, అన్నగడ దూసుకొని పోతున్నాడు గుట్ట ఎక్కేదానికే. గుట్ట ఎక్కేదానికో కిందికో మళ్ళీ తెలీదు, కిందికి కానీ అన్న. అమ్మ ఆ రోడ్డు కానీ లేకుండా ఉండింటే మళ్ళీ మట్టంగా వెనక్కి పోయి ఆ నుంచి అయితే ఎంటర్ అయినాము, ఆ నుంచే రోడ్డు ఎక్కి రావాల్సి వచ్చింది. ఎట్టో గుట్టన్నా పెట్టినారులే అన్నావు, వచ్చేస్తాము. ఇట్లా అన్ని ఊర్లలో ఇట్లాంటి ప్లాన్లు అయితే చేయకూడదు. నేను ఎందుకో ఊరు కదా చూసొద్దాము అని చెప్పి వచ్చాను. ఈ గుట్టలో గేర్లన్నీ తగ్గించి పారి పోతా ఉండడమే. ఇంకా మొత్తం నేషనల్ హైవేనే ఇది. ఊరు దగ్గరికి ఉండదు కాబట్టి ఇంక అంతకు మించి బెయిలా సింగిల్ ఒక లైన్లోనే ఇట్లా సెట్ చేసినారు, గోడగడ కట్టేసినారు. అంటే ఈ పక్కన ఈ పక్కన దగ్గర దగ్గర ఊరుగానే వీళ్ళు ఎక్కువ పొద్దస్తమానం తిరుగుతూ ఉంటారని ఆల్మోస్ట్ గోడే కట్టేసినారు ఇలా. ఇంకంతే ఊరు అంటే ఇంక అవతలకి అవతలకి తిరుగుతూ ఉండడమే కదా, ఈ పక్క వాళ్ళు అవతలకో అవతలకి అవతలకో. ఇంకా చేరువకే తెచ్చేసాం, ఓకాని కూడా తగ్గించేసాము. 3 అంకెలుగా ఉన్నదాన్ని 2 అంకెలుగా, ఈ ద్వారకాని ఒక అంకెగా తెచ్చేస్తాం తొందరలో. పెట్రోల్ పంపుగా అనుకున్నాను చెక్ పాయింట్గా అయితే, కాకంటే ఇంకా కాస్త ముందుకే వెళ్దాము అని వెళ్తూ ఉన్నాను. అక్కడ ఉంది HP petrol pump. అక్కడ అనుకున్నాను ఏమో ఇంకొక 6 కిలోమీటర్లు ముందుకు వెళ్దాం. ఎక్కడ చూసినా కానీ ఈ ప్రాంతాలలో పులి బొమ్మ వేసేసి ఏదో పులి, పెద్ద పులి తిరిగే విధంగా ఎక్కడ చూసినా పులి బొమ్మలుగానే ఉన్నాయి. ఈ ఓపెన్ పెట్రోల్ పంపుల్లో స్టే యాడ ఇస్తారో ఇవ్వరో అదే. ఈ రోడ్లో మొత్తం ఇంక ఈ విధంగానే పులి బొమ్మలే వేసేసి ఉండారు. మరి ఏంటో చూద్దాం. ఇంకా 6 కిలోమీటర్లు దాటితే ఇంచుమించు ఆ పరిసరాల్లో ఒక 3 పెట్రోల్ పంపులుగా ఉన్నాయి. ఒక దాంట్లో కాంటే ఒక దాంట్లో అన్నా చూద్దాం, అందుకని వెళ్తూ ఉన్నాను. సూర్య ఉంటాడు ఇంకొక 1 అవర్ వరకు ఉంటాడు సూర్య. ఇప్పుడైతే ఒక నది పైన ఉన్నాను. ఈ నది పేరు గూగుల్ మ్యాప్లో కూడా నాకైతే కనపల్లా. నది అని చెప్పాలా, అరేబియా మహాసముద్రుడు అని చెప్పాలా తెలీదు.
అటువైపుగా అక్కడెక్కడి నుంచో చెక్ డ్యామే ఉంది అవతల పెద్దదిగా అయితే. ఇటువైపుగా ఇలా ఇక్కడ అటపోతే ఇంకా అరేబియానే, అరేబియా మహాసముద్రుడే. దోడ పొంగి పొర్లుతూ ఉన్నాడు అరేబియా మహాసముద్రుడు. మళ్ళీ అటువైపుగా ఊరు, ఇటువైపుగా ఆ గట్టు అనేది ఆడికి మధ్యలో కొద్ది దూరమే ఈ నది, ఆ అరేబియా మహాసముద్రుడు ఇద్దరు కలిసి ఉన్నారు. బ్రిడ్జి అయితే చాలా పెద్దదిగా ఉండదు. టెంట్ వేసుకోవాలంటేనే పెట్రోల్ పంపు దొరుకుతుందో దొరకదో, గుడి ఉంటుందో ఉండదో అనే ఆలోచనతో టెంట్ వేసుకొని దాంట్లోకి వాన రాకుండా పైన ఒక లేయర్ వేసేసి, అబ్బా. కానీ వీళ్ళ ఇండ్లు చూడండి, ఇక్కడే పని చేసుకోవడం, ఇక్కడే ఉండడము. అసలు పెద్ద ఇంటికి చిన్న ఇలా ఉన్న వీళ్ళ గుడిసె జీవితాలకి ఎంత తేడా ఉంటుంది అసలుకు. ఏ మనిషి అయినా వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి వాళ్ళ జీవితం అనేది నిర్ణయించబడుతుంది. ఇంకా అర్థమైపోయింది కదా. ఇక్కడ చూపిస్తున్నానంటే ఇక్కడే స్టే చేస్తున్నా ఈ భారత్ పెట్రోల్ పంపులో. గాంధీవి అనే ఊరైతే అవతల దాటిపోయింది, ఒక 2 కిలోమీటర్లు అయితే వచ్చేసాము భారత్ పెట్రోల్ పంపులో. NH 51 ఇక్కడ. ద్వారకా అయితే ఇక్కడి నుంచి ఇంకొక 66 కిలోమీటర్లుగా అయితే ఉంది. రేపైతే కొట్టేద్దాం మన మొదటి చెక్ పాయింట్ని, మొదటి స్టేజ్ని అయితే రేపటికి రీచ్ అవుతున్నాము. 33 రోజుల తర్వాత, చాలా కిలోమీటర్ల తర్వాత, ఎన్నో ఊర్లు, పల్లెలు, జిల్లాలు, రాష్ట్రాలు దాటుకొని ఫస్ట్ స్టేజ్కి అయితే ఇప్పుడు రేపు వెళ్ళబోతూ ఉన్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. భారత్ పెట్రోల్ పంపులోనే ఇది నైట్ క్లోజ్ అంట. మ్యాప్లో అయితే ఆన్లైన్గా 24 అవర్స్ చూపించింది. అన్న వాళ్ళైతే నైట్ క్లోజ్, నీకు ఒక మంచం ఇస్తాము, ఇక్కడే ఉండు అని చెప్పారు. అన్న వాళ్ళకి చాలా చాలా thank you. ఇక్కడి నుంచి సూర్య అయితే ఉన్నాడు, సూర్యకి ఎర్లీగానే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. కాకంటే ఉన్నాయి ఇంకొక 3 కిలోమీటర్లలో ఒక 2 పెట్రోల్ పంపులు ఉన్నాయి. కాకంటే అక్కడ తినేదానికి రెస్టారెంట్గా, హోటల్గా ఏమీ లేవు. పొద్దుటాంచి అసలుకు ఇంచుమించుగా హెల్తీగా అంటే ఏమి తిన్నట్టే ఈ రోజుటికి. నేను ఇక్కడే పక్కనే రెస్టారెంట్ ఉంటే ఇంక ఇక్కడే స్టాప్ అయిపోతున్నాను. టైం అయితే చూడండి 6:11 అయింది. సూర్యకి కాస్త ఎర్లీగానే బాయ్ బాయ్ చెప్పేశాము. మన ట్రైన్ ప్రకారంగా అయితే ఈ భారత్ పెట్రోలియం పంపులో మన మ్యాస్ట్రోతో ఇవాల్టి స్టే అనేది దీవ్ భూమి పెట్రోలియం. ఈ పెట్రోల్ పంప్ పేరు దీవ్ భూమి. ఇక ఇక్కడి నుంచి మన మొదటి స్టేజ్కి అయితే రేపటి మన పయనం NH 51 పైనే ఎట్టి పరిస్థితుల్లో కొట్టేద్దాం. ఈరోజైతే 81 కిలోమీటర్ కొట్టేశాము. ఎక్కడ ఆ ప్రదేశం నుంచి ఆ ఆశ్రమం, శివాలయం, ఆ గుడి దగ్గర నుంచి ఇక్కడి వరకు అయితే 81 కిలోమీటర్ అయితే కొట్టేశాం. పోరుబందర్లోని స్వాతంత్ర కాలం నాటి ప్రదేశాన్ని చూసుకొని వస్తూ కొట్టేసాం. రేపు కొట్టేద్దాం సముద్రుడు మింగేసిన మహానగరం వైపు. ఇక్కడికి వచ్చాను, పక్కనే తిందామని తెప్పాను గుజరాత్ థాలీ. అన్న ఏందో ఇంకా తెస్తానే ఉన్నట్టున్నాడు. ఇంచుమించు అయింది 15 నిమిషాలు అయింది చెప్పి. ఇప్పుడు రెడీ చేస్తుంటారో ఎట్టో తెలియదు. అబ్బా ఆకలి చితగొడతా అంటే అన్న లేట్ చేయడం ఏందో. ఇక ఇక్కడే క్యాంపు వేసుకుందామని అన్నీ తీస్తూ ఉన్నానా, అన్న వచ్చేసి నువ్వు కింద ఎందుకు పనుకుంటావు అసలుకి, మేము చెప్పామా నీకు, నిన్ను రూమ్లో అయినా పడుకోమని చెప్పాం కదా అని చెప్పారు. లేదన్నా టెంట్ వేసుకుంటానులే అంటే, లేదు లేదు నువ్వు కింద అయితే పండుకోవద్దు అంటూ మంచం కూడా తెచ్చిచ్చాడు. అన్న ఎక్కడైనా మాకు టెంట్ వేసుకుంటామన్నా పెట్రోల్ పంప్ వాళ్ళు రూముల్లో ఎవరు అలౌ చేయలేదు అంటే, వాళ్ళతో నీకేం పని, మేము చెప్తున్నాం కదా, నువ్వు ఉంటే లోపలైనా ఉండు మంచం పైన అయినా ఉండు అని చెప్పారు. అందుకని ఇక లోపల అంటే మా వాళ్ళ ఆఫీస్ రూమ్లోకి మనం అలో ఎందుకు, మంచం పైనే ఈ బయట పక్కే పనుకుందాము అనిపిస్తూ ఉంది. వర్ష అయితే రాదని అనుకుంటూ ఉన్నాను. ఇక మ్యాస్ట్రోనైతే ఇక్కడ పెట్టేస్తామా, గాలి ఎక్కువగా వస్తేనే మ్యాస్ట్రోకి ఇబ్బంది. ఓపెన్ లాక్ చేసేసి అలానే సామాన్లన్నీ సెట్ చేసేస్తాను. ఇక అన్న వాళ్ళకి చాలా చాలా thanks. అన్న వాళ్ళకైతే వాళ్ళు ఊరు లేకుండా పోయినారు. ఈ దేవభూమి అనే పెట్రోల్ అన్న వాళ్ళు. లారీ అయినా ఒక ఆయన ఉంటే అక్కడ పనుకో ఉన్నాడు. మ్యాస్ట్రోని అయితే ఓపెన్ లాక్ చేసేసాను, అక్కడ ఉంది. ఇక నేనైతే ఈ డోర్ అట్టు వేసేసుకొని పడుకుంటాను అంతే. డోర్ రాదు ఇది.
ఈ డోర్కి ఏమో వేసారు, ఇది రానట్టే ఉండదు. మరి అట్ట ఈ డోరు కట్టేసి వచ్చిందిలే. డోర్ వేసేసుకొని పడుకోవడమే. ఈ డోర్ కూడా బయట నుంచి కానీ లాకు. ఏందో మళ్ళీ వీళ్ళ ధైర్యం ఏంటో అసలుకి నాకే అర్థం కావడంలే. ఇందో ఇది నీకోసమే లే పరిచేసింది అని చెప్పి పోయినారు అన్న వాళ్ళు. పనుకోవడమే ఇంకా, ఏదైతే అది అవ్వని. కెమెరా అయితే ఆన్లో ఉంది. ఇంకా మనం కాసేపు కొన్ని ఎడిటింగ్లు ఉన్నాయి చేసేసి పనుకుందాం. కెమెరా ఆన్లో ఉందని వాళ్ళ ధైర్యం అంతేను, ఎవరు లేరు. కానీ ఏ పెట్రోల్ పంపులో ఈ విధంగా లేదు. మరి ఇక్కడ ఏంటో తెలియని వ్యక్తి పైన అది నమ్మకమో తెలియలా, వాళ్ళ ధైర్యమో తెలియడం లేదు.